మళ్ళా మేము బ్రిడ్జి ఎక్కి మళ్ళీ బ్యాక్ దిగి మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ కింద నుంచి వన్ టౌన్కి వచ్చి వన్ టౌన్ నుంచి స్ట్రైట్కి వచ్చి ఫుల్ వచ్చేసాం ఇక్కడ. పర్లేదు పర్లేదు పర్లేదు.
సరే, అలాగే. 7:30.
కుడికాలు పెట్టండి.
పెళ్లికి విడిదికి వెళ్తున్నట్టు. రాము, కార్లో మన బ్యానర్ ఏమైనా ఉందో చూడు సార్. బ్యానర్ ఉంటుంది, ఉండాలి జనరల్గా. అన్నీ మేమే చూసుకోవాలి, సమస్య అదే, ఎవరేం పట్టించుకోరు. Sir sir hello hello. అందులో భాగంగా ఈ జనవరి నుంచి అతిథి దేవోభవ అని ఒక కార్యక్రమం, నెలకి ఒక చోట ఎక్కడన్నా ఇలా కిట్లు కానీ ఏమన్నా లేకపోతే అక్కడ కావాల్సినవి కానీ ఇస్తున్నాము. ఈ నెల మీకు మీ ఆశ్రమానికి ఇవ్వాలని చెప్పి, శ్రీ వెంకట సాయి వృద్ధాశ్రమానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని ఆవిడకి ఫోన్ చేసి చెప్పాము. సో మీకు అంటే ఇది మేము ఇచ్చేది కొద్దిగే, మీకు కనీసం కొన్ని రోజులకైనా వస్తాయన్న ఉద్దేశంతో మేము ఇది ఏర్పాటు చేస్తున్నాం. వీళ్ళంతా మా ట్రస్ట్ సభ్యులు. మా ట్రస్ట్లో 220 మంది సభ్యులు ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి వాళ్ళ ఈ సభ్యులు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ హాజరవుతున్నాము. నా పేరు గుండు దిలీప్ అండి, నేను ట్రస్ట్ అధ్యక్షుడిని. వీరు కోశాధికారి రాధాకృష్ణ గారు, మిగతా వాళ్ళంతా సభ్యులు ఉన్నారు, గుప్తా గారు. మేమంతా ప్రతిరోజు అన్నదానానికి హాజరవుతాము అవకాశాన్ని బట్టి.
Thank you.
ఎంతమంది అమ్మా ఇక్కడ?
20 మంది ఉన్నాం.
మాతో 20 మంది, వాళ్ళు 18, మేము ఒక ఇద్దరు.
20 మంది సుమారు.
మీ ఇద్దరు మెయింటైన్ చేస్తారా?
అవును సార్.
మెయింటెనెన్స్ మీ ఇద్దరా?
వంట?
నేను, మా పాప, ఆ పాప ప్రస్తుతం వాళ్ళ పేరు మీద ఉంది, నేనే ఉంటాను.
మీరే వంట చేసి పెడతారు?
మా అక్క కూడా ఉంది సార్. మా అక్క నేను వంట చేసి చూసుకుంటాను. పాప వచ్చి వెళ్తా ఉంటారు.
వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళిద్దరే.
ఇప్పుడు దీని గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఏమైనా వస్తున్నాయా?
ఏం లేదు సార్.
ఏం లేదు. దాతలే.
మన దాతలందరూ సహాయం.
దాతల సహాయం.
క్లబ్లో అందరూ, మన సార్ వాళ్ళు
ఎక్కువ క్లబ్లే, వాసవి క్లబ్,
అందరూ.
SBI pensioners.
State bank వచ్చారా?
స్టేట్ బ్యాంక్ అవును.
దీక్షితులు గారు.
సార్ కూడా స్టేట్ బ్యాంక్
మేము స్టేట్ బ్యాంక్.
అవును సార్.
ఆయన స్టేట్ బ్యాంక్ పెన్షనర్.
మేడం వాళ్ళు, సార్ వాళ్ళు ఏదో ఒకటి.
తొందర దీవా.
ఏముందిలే సార్, అదిగో.